హాయ్ మామ, మా తమ్ముడికి అయితే నేను ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశా. అదేంటంటే లాస్ట్ మేము కాల్లో మాట్లాడుకున్నప్పుడు మా తమ్ముడు కూడా కాంటెంట్ క్రియేషన్లోకి అడుగు పెడుతున్నానని చెప్పాడు. సో నేను ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో నేనైతే వాడికి కావాల్సిన యాక్సెసరీస్ అయితే బై చేశా. అవేంటో చూద్దాం, మా తమ్ముడి రియాక్షన్ కూడా చూద్దాం. ఇంతవరకు వాడికి తెలియదు నేనేం బుక్ చేశానో, ఎలా బుక్ చేశానో, అది ఎంత కాస్ట్లీయో అనేది. సో మనం వాడి రియాక్షన్ అయితే షూట్ చేద్దాం. ఇగో మామ, ఈ రెండు ప్రోడక్ట్స్ అయితే మా వాడికి ఇద్దాము.
నేను పడుకొని రీల్స్ చూస్తుంటే మా అన్న నా కోసం రెండు గిఫ్ట్లు తెచ్చాడు. ఇదేంటబ్బా కొత్తగా? అప్పుడే ఒక మేము గుర్తొచ్చింది, ఏదో తేడా కొడుతుంది సీనా, లేకపోతే ఫ్రాంక్ చేస్తున్నాడా, అసలేం అర్థం కావట్లేదు. డౌట్ డౌట్గానే గిఫ్ట్ Unboxing చేశా. చూస్తే ఫోన్, ఫుల్ హ్యాపీ. సరే అని సెకండ్ గిఫ్ట్ కూడా ఓపెన్ చేశా. చూస్తే మైక్ ఉంది. నా హ్యాపీ డబల్ అయింది. లాస్ట్ టైం మా అన్నకి కాల్ చేసినప్పుడు చెప్పా, అన్న నేను కూడా యూట్యూబ్ కంటెంట్ స్టార్ట్ చేస్తా అని. సరే అన్నాడు. కానీ నా దగ్గర ఫోన్ లేదు, మైక్ లేదన్నా అని చెప్పా. సరే అన్నాడు, సైలెంట్గా ఉన్నాడు. ఇదేంటబ్బా అనుకున్నా. ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చి ఫుల్ హ్యాపీ చేశాడు మామ. ఫోన్ కెమెరా క్వాలిటీ సూపర్గా ఉంది. నేనైతే ఫుల్ హ్యాపీ.
ఈ టీవీని మా బామర్ది కోసం తీసుకున్నా, కానీ ఓపెనింగ్ మాత్రం మా తమ్ముడు నేను చేస్తున్నా. మా బామర్ది ఊర్లో లేడు, వేరే ఊర్లో ఉన్నాడు. వాడు రావడానికి ఫోర్ డేస్ పట్టిద్ది. వాడికి కాల్ చేసి ఎరా ఓపెన్ చేయమా అని అడిగితే, ఎవరు చేస్తే ఏముందిలే బావా, నువ్వు చేసి వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయమన్నాడు. ఇంకా వాడు చెప్పాక ఆగుతామా, వెంటనే Unboxing చేసేసాం.
ఓకే, ఇదైతే నేను బిగ్ బిలియన్ సేల్ అయితే తీసుకున్నా మామ మా బామర్ది కోసం. ఇది వచ్చేసరికి ఫార్టీ త్రీ ఇంచ్ టీవీ అనమాట. కంపెనీ నేమ్ వచ్చేసరికి Hisense. ఇదైతే four K and D T X sound system అనమాట. డిటిఎక్స్ సౌండ్, ఇంకా game plus mode, A I sports mode, ఇలా యూట్యూబ్, ప్రైమ్, నెట్ఫ్లిక్స్లో ఇన్బిల్ట్ యాప్స్ ఉంటాయి అన్నమాట. అలాగే ఇన్బిల్ట్ క్రోమ్ క్యాస్ట్ కూడా, అలాగే యాపిల్ ఎయిర్ ప్లే, యాపిల్ హోమ్ కూడా సపోర్ట్ చేసింది. ఇదైతే రెగ్యులర్గా ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఉంటుంది. బట్ మనం ఆఫర్లో కార్డ్స్ యూజ్ చేసుకొని బై చేస్తే పదిహేడు వేలకే కొనేసాం మామ. ఓకే, ఇదైతే Hollyland Lark M two mic మామ. ఇదైతే కాంబో వర్షన్ అనమాట. అంటే బోత్ ఆండ్రాయిడ్ అండ్ ఐఫోన్కి యూజ్ చేసుకోవచ్చు, at the same time camera also. So దీంట్లో అయితే మనకి యాక్సెసరీస్ వచ్చేసరికి ఇవి ఏంటో క్లిప్స్ అయితే ఇచ్చాడు ఒక రెండు. మనం బైక్ మీద ట్రావెల్ చేసేటప్పుడు విండ్ ఎగితే ఎక్కువ వచ్చింది అనమాట. సో దాని రిమూవల్ కోసం ఇంకా కొన్ని స్టిక్కర్స్ కూడా ఇచ్చాడు, కొన్ని బుక్స్, పేపర్స్, ఇవన్నీ మనకి ఎందుకు మామ. దండలు అయితే సూపర్. దీంట్లో మెయిన్ నాకు నచ్చింది ఈ దండలేమో. ఇంక ఇదేంటో కేబుల్ ఒకటి, ఛార్జింగ్ కేబుల్ ఒకటి ఇచ్చాడు. అరౌండ్ థర్టీన్ కే దాకా అయితే పడింది మామ. రెగ్యులర్గా ఇది సెవెంటీన్ కే ఎయిటీన్ దాకా ఉండొచ్చు. మా తమ్ముడి కోసం MotoEdge sixty Pro అయితే తీసుకున్నా. దీనికి మెయిన్ పర్పస్ అయితే మేము తీసుకున్న పర్పస్ బ్లాగ్స్ షూట్ చేద్దామని మామ. At the same time reels, మా తమ్ముడు కూడా నేను కంటెంట్ క్రియేషన్లోకి తీసుకుందామని. ఓకే, ఇదైతే క్వాడ్ కర్వ్ అనమాట. Eight to two fifty six. దీని ప్రైస్ రెగ్యులర్గా thirty to thirty three K దాకా ఉండిద్ది. నేనైతే ఆఫర్లో ట్వంటీ ఫైవ్ కే అయితే తీసుకున్నా. ఈ మొత్తం సేల్లో నేను ఎన్ని ఐటమ్స్ పర్చేస్ చేసినందుకు నేనైతే అరౌండ్ ట్వంటీ కే దాకా అయితే మనీ సేవ్ చేసుకున్నా. ఈ బిగ్ బిలియన్ డేస్లో మీరు ఏ ఐటమ్స్ పర్చేస్ చేశారో కామెంట్ చేయండి మామ.
కెమెరాతో కొన్ని విజువల్స్ తీసా, ఇవైతే అరాచకం. మీరు కూడా ఒకసారి చూడండి మావా.